హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. And మీరు తమ్నేల్లో చూసింది నిజమేనండి, తగ్గించి నేను ఈ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రైస్ చూసుకుంటే జస్ట్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఆన్లైన్ సేలింగ్ మా మ్యానుఫ్యాక్చర్సే అండి. కానీ వీవర్కి మనీ ప్రాబ్లం వల్ల వడ్డీలకి తెచ్చే ఇబ్బంది కన్నా ఈ ఈ అమౌంట్ ఈ శారీస్ నేను క్యాష్ చేసుకొని వేవర్స్కే నాది ఒక రెండు వందల రూపాయలు పోయినా పర్లేదు, నేను ఈ ప్రైజ్కి ఇస్తే నాకు స్టాక్ క్లియర్ అవుద్ది, కస్టమర్కి మంచి రేటు వస్తుందన్న సదుద్దేశంతో నా కస్టమర్ నా వేవరు మా సైడ్ వేవరు మేము తగ్గించి అమ్మేయి అని చెప్పేసి ఈ స్టాక్ అయితే మా దగ్గరికి అయితే తేవడం జరిగిందండి. దాదాపు ఒక ఫార్టీ శారీస్ అండి ఇవైతే కనుక. మీకు వీడియోలో ఇలా క్లియర్గా కనిపించకపోవచ్చు, స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే కనుక ఇవన్నీ కూడా మీకు పిక్స్ రూపంలో షేర్ చేస్తానండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ప్రైజ్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఈ స్టాక్ ఉన్నంత మట్టుకే ఈ ఆఫర్ అండి, మీరు అస్సలు మిస్ చేసుకో.